క్రీస్తునందు ప్రియులారా, యేసుక్రీస్తు వారి పవిత్ర నామంలో మీకు వందనాలు. ఈ అవకాశం ఇచ్చిన దేవునికి మహిమ ఘనత ప్రభావములు చెల్లునుగాక. ఈరోజు మనము ఇంతకుముందు కొన్ని వీడియోల్లో లెంట్ కాలమును గురించి, దాని నియమావళిని గురించి, ఉపవాసమును గురించి కొన్ని విషయాలు చర్చించడం జరిగింది. ఇప్పుడు మనము భస్మ బుధవారం గురించి కొన్ని విషయాలను తెలుసుకుందామండి. ఈ భస్మ బుధవారం అనేది అనుసరించాలా, బైబిల్లో ఎక్కడైనా భస్మ బుధవారం గురించి వ్రాయబడిందా అని అనేకులు మాట్లాడుతూ ఉంటారు, విమర్శిస్తూ ఉంటారు. నిజమే, బైబిల్లో లేకపోతే అలాంటి సహోదరులు ఏమీ చెయ్యరు, బైబిల్లో ఉన్నవే చేస్తారు కనుక వాళ్ళు ప్రశ్నిస్తూ ఉంటారు. మనము కూడా సాధ్యమైనంత వరకు బైబిల్లో ఉన్న విషయాలను మన మానవ పరిణామ క్రమంలో, అంటే కోతి నుంచి మనిషి అవటం కాదు, గుర్తుపెట్టుకోండి, నాగరికత మారుతూ ఉన్నటువంటి పరిస్థితులలో సమాజానికి తగినట్లుగా దైవీకమైన విషయాలను చక్కగా సెట్రైట్ చేసుకుంటూ అనుసరించవలసిన వారంగా ఉన్నామని మిమ్మల్ని కోరుతున్నాను. మొదట లెంటు 40 రోజులుగా రాకముందు 2 రోజులు అపోస్తులు అనుసరించారు. తర్వాత సంఘము 6 రోజులు అనుసరించింది. ఆ తర్వాత బాప్తిస్మం తీసుకునేవాళ్ళు 40 రోజులు ఉండేవారు. ఆ తర్వాత కాలంలో వాళ్ళే ఏమిటి మేము కూడా ఉంటాం అని ఉండటం మొదలుపెట్టారు. అసలు సన్యాసుల మఠాల్లో ఉండేవాళ్ళైతే ఇంకంతకంటే ముందు మనకి సెప్తుయాగిసిమ ఆదివారం 70వ రోజు, ఆ రోజు నుంచి కూడా ఈ లెంటును ఉపవాసం ఉండేటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. ఉపవాసము ఉండాలా వద్దా అనేది, ఎలా ఉండాలి ఏమిటి అనేది క్యానన్ లా అనేటువంటి ఒక క్రైస్తవ సంఘ చట్టం క్రీస్తు శకం 1200 తర్వాత అది ఏర్పాటు చేయబడింది. దానిలో కొన్ని డీటెయిల్స్ ఎవరు ఉండాలి ఎవరు ఉండకూడదు అనేవి తెలియచేయబడ్డాయి. 14 సంవత్సరాలు దాటిన తర్వాత ఉండవచ్చు, 18వ సంవత్సరం వరకు వాళ్ళు కొంచెం ప్రత్యేకమైన శ్రద్ధలు తీసుకుని ఉండాలన్నారు. 18వ సంవత్సరం నుంచి సంఘం నియమించినట్లుగా ఉపవాసం ఉండవచ్చు అని తెలియచేశారు. అలాగే అనారోగ్యంతో ఉండేవాళ్ళు కూడా ఈ ఉపవాసం వాళ్ళ యొక్క చాయిస్, అవకాశాన్ని బట్టి ఉండొచ్చు, ఉండకపోవచ్చు అని చెప్పారు. తర్వాత మాంసాహారాన్ని మటుకు ఖచ్చితంగా నిషేధించారు. మాంసాహారమే కాదు, నూనెను ఉపయోగించటం, అది శరీరానికి కావచ్చు, వంటకు కావచ్చు, ఎలాగైనా నూనెను ఉపయోగించడం కూడా నిషేధించారు. ఆ తర్వాత క్రీమ్స్ మొదలైనవి, స్వీట్స్ ఇలాంటివి కూడా నిషేధించారు. ఆ తర్వాత ఆభరణాలు తీసివేయటము, చర్చిలో కూడా అలంకారాలు మొదలైనవి తీసివేసి నిరాడంబరంగా ఉండటం, ఉంచటం జరుగుతూ ఉంటుంది. వీటి కొరకే మనము Shrove Sunday, Shrove Monday, Shrove Tuesday మొదలైనవి కూడా జరిగిస్తూ ఉంటారు. ఇలా ఈ 40 రోజుల కాలాన్ని అనుసరిస్తూ ఉంటారు. ఆ తరువాత భస్మ బుధవారం అనేది ప్రత్యేకంగా ఆచరించడానికి ఏర్పాటు చేయబడింది. వాస్తవంగా మొదట్లో లెంట్ భస్మ బుధవారం రోజున జరగలేదు.
మొదట 2 రోజులే చేసుకునేవాళ్ళు. అది అపోస్తులు యేసుక్రీస్తు వారు చనిపోయిన శుక్రవారం రోజున, ఆయన సమాధిలో ఉన్నటువంటి శనివారం రోజున చేసుకునేవాళ్ళు. ఆ తర్వాత సంఘము 6 రోజులు సోమవారం నుంచి శనివారం వరకు కూడా అనుసరించింది. ఆ తర్వాత బాప్తిసం ఇచ్చేవాడు. ఇలా లెంట్ 40 రోజులు మరి కొనసాగించడం జరిగింది. క్రీస్తు శకం 325లో నైసియాలో దాన్ని ఏర్పాటు చేశారు. అయినా అది భస్మ బుధవారం నుంచి ప్రారంభించబడలేదు. దాని తర్వాత అంటే అప్పుడు ఎలా చేసేవాళ్ళంటే ఈస్టర్ కంటే ముందు 6 ఆదివారాల నుంచి జరిగించేవాళ్ళు అనమాట. దాని తర్వాత క్రీస్తు శకము 600 తర్వాత గ్రెగొరీ అనే పోపు, చాలా గణిత శాస్త్రం తెలిసినవాడు, ఖగోళ శాస్త్రం తెలిసినవాడు, ఈయన కొన్ని ప్రత్యేక నియమాలు ఏర్పాటు చేసి ఈ భౌతిక సంబంధమైన చంద్రుని యొక్క కదలికలను బట్టి ఎలా ఎప్పుడు మనము ఈస్టర్ అనుసరించాలి, ఏర్పాటు చేసుకోవాలి అనే దాన్ని బట్టి ఏర్పాటు చేశాడు. దానిని బట్టే మనం భస్మ బుధవారం ఏర్పాటు చేసుకుంటాం. ఆయన ఏం చేశాడంటే 40 రోజులు అనుసరిస్తున్నారు, కానీ నైసియా 325లో చెప్పినట్లు ఈ 40 రోజుల్లో ఏమవుతుందంటే ఆదివారాలు 6 పోతున్నాయి కాబట్టి 6 ఆదివారాలను కూడా కలుపుకొని 6 రోజులు వేరుగా మనం ఆదివారాలు కాని రోజులను కలుపుకొని లెంటును అనుసరించి ఖచ్చితంగా 40 రోజుల లెంటు కాలాన్ని 46 రోజుల పీరియడ్లో అనుసరించుదామని ఏర్పాటు చేశాడు. కాబట్టి ఆయన మన ఈస్టర్ రోజు నుంచి 46 రోజులు ముందుకు వెళ్ళి భస్మ బుధవారం రోజున లెంటును ప్రారంభించారు. అప్పట్లో అది భస్మ బుధవారం కాదు, లెంటును ఆ బుధవారం రోజున ప్రారంభించేవాళ్ళు. తర్వాత కాలంలో 9వ శతాబ్దం వచ్చేసరికి నొసటన బూడిదతో బొట్టు పెట్టుకోవటం, సిలువ గుర్తు వేసుకోవటం, తర్వాత బూడిదను చల్లుకోవటం, కొంతమంది గోని పట్టలు కట్టుకోవటం, ఇలాంటివి ఆ కాలంలో ఏర్పడినటువంటి కరువులు, కాటకాలు, యుద్ధాలు, కొన్ని సమస్యలను బట్టి మనం దేవుని దగ్గర మరింతగా ఆయన ఎదుట తగ్గించుకుందామని ఏర్పాటు చేసుకున్నారు. ఇలా బుధవారం రోజున భస్మమును ఉపయోగించడం 9వ శతాబ్దం నుంచి మొదలైనట్టుగా తెలియచేయబడుతుంది. జఫ్రినస్ అనే పేరు గల పోపు దగ్గరకు నటాలియా అనేటువంటి ఒక దైవజనుడు ఆయనకు కలిగినటువంటి సమస్యలను బట్టి, ఆయన మీద సంఘంలో తీసుకున్న క్రమశిక్షణ బట్టి ఆయన గోనె పట్టను కట్టుకొని బూడిదను చల్లుకొని క్షమాపణ కోసం ప్రార్థన చేసినట్టుగా తెలియచేయబడుతుంది. కనుక ఆ కాలంలో ఇది అమల్లోకి వచ్చిందని, తద్వారా 9, 10 శతాబ్దాల్లో సంఘంలో బాగా బలపడిందని తెలియచేయబడుతుంది. ఇక 11వ శతాబ్దం వచ్చేసరికి దానిని బూడిద బుధవారంగా ప్రత్యేకంగా అనుసరిస్తూ ఆ రోజున ఒక ప్రత్యేకమైనటువంటి ఆరాధనను కూడా ఏర్పాటు చేశారు. ఆ ఆరాధననే ఏమంటారంటే కోమినేషన్ అని పిలుస్తారు. కోమినేషన్. ఈ కోమినేషన్ ఆరాధనలో భస్మముతో సిలువ గుర్తు వేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ భస్మం ఎక్కడి నుంచి వస్తుంది, బూడిద ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే, అంతకు ముందు సంవత్సరం ఉపయోగించిన మట్టలాదివారమున ఊరేగించిన మట్టలు ఉంటాయి చూసారా, ఆకులు ఉంటాయి చూసారా, వాటిని భద్రం చేసి దీనికంటే ముందు వచ్చేటువంటి క్వింక్వాగిసిమ ఆదివారం రోజున కానీ లేదా అంతకుముందు శనివారం రోజున కానీ, ముఖ్యంగా శనివారం రోజున జరిగించి ప్రత్యేక పద్ధతిలో వాటిని తగులబెట్టి ఆ మసిని భద్రం చేసి ఈ క్వింక్వాగిసిమ ఆదివారం రోజున ఆరాధనలో కూడా వాటిని ఉంచి భస్మ బుధవారం రోజున ఉపయోగించడం ప్రారంభించేవారు. దీనికోసం భస్మ బుధవారం రోజున లెంటును ప్రారంభించడం కోసం, భస్మ బుధవారం లెంటుకు సింహద్వారం లాంటిది కనుక ఆ రోజున కోమినేషన్ అనేటువంటి ఆరాధన జరిగించేవాడు. అప్పుడు ఈ నొసట మీద సిలువు గుర్తు వేస్తూ లేదా ఆ భస్మాన్ని పైన చల్లుతూ దైవజనుడు ఏం చెప్పేవాడంటే, memento homo quia pulvis es et in pulverem reverteris. దీని అర్థం ఏంటంటే, remember that you are dust, into dust you shall return. ఆదికాండం 3వ అధ్యాయం 19 వచనంలో నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదు అని చెప్పినటువంటి మాట. మనం కూడా సమాధి దగ్గర మన సహోదరుని ఆత్మను లేదా సహోదరి ఆత్మను మంటికి మన్నుగాను, దుమ్ముకు దుమ్ముగాను, బూడిదకు బూడిదగాను అప్పగించున్నామని చెప్పేసి అంటాం. ఇలాగే దేవుడు ఏదైనా వనంలో ఆదాముతో అన్నటువంటి మాటలే మళ్ళా ఆయన చనిపోయిన రోజు మనం చెబుతాం. ఈ భస్మ బుధవారం రోజున కూడా ఈ కోంబినేషన్ ఆరాధనలో చెబుతూ నొసట మీద బూడిదతో సిలువు గుర్తు వేసేవాళ్ళు. ఆ తర్వాత 40 రోజుల్లో ఆ బూడిదను బయట అందుబాటులో ఉంచితే అందరూ కూడా వాళ్ళంతట వాళ్ళే సిలువు గుర్తు వేసుకునేవాళ్ళు. ఇలా బూడిదను ఉపయోగించడం మొదలుపెట్టారు కాబట్టి దీనికి బూడిద బుధవారం, భస్మ బుధవారం, ఇంగ్లీష్లో యాష్ వెన్స్డే, ఇలాంటి పేర్లన్నీ కూడా వచ్చాయండి. ఈ యాష్ వెన్స్డే మనకు 6.5 వారాలు ఈస్టర్ కంటే ముందు వస్తుంది. లెంటులో మొదటి రోజు దీన్ని అందుకే లయన్ గేట్ ఆఫ్ లెంట్ అంటారు, సింహద్వారము అని దీన్ని పిలుస్తారు. ఇది ఎప్పుడు కూడా ఫిబ్రవరి 2వ తారీఖు నుంచి మార్చి 11 లోపు ఈ మధ్యలో ఎప్పుడైనా రావచ్చు. ఈస్టర్ డేట్ని బట్టి అది మారుతూ ఉంటుంది, ఎప్పుడైనా వస్తూ ఉంటుంది. ఈ విధంగా మనకి భస్మ బుధవారం అనేది ఏర్పడిందండి. భస్మ బుధవారానికి సంబంధించినటువంటి ముఖ్యమైన సంగతులు ఇవి. ఈ భస్మ బుధవారం రోజున ఉపయోగించే బూడిద, దీని మీద కూడా చాలా విమర్శలు ఉంటాయి. చూద్దాం కొన్ని విషయాలు, సాధ్యమైనంత వరకు మనం జాగ్రత్తగా దీని గురించి కూడా తెలుసుకుందాం. కొన్ని విషయాలు తెలియజేస్తాను.
వివిధ మతాలలో, వివిధ సాంప్రదాయాలలో బూడిదకు విలువ లేదు, బూడిదకు గౌరవం లేదు. కానీ కొన్ని మతాలలో కొన్ని సందర్భాలలో అదే బూడిదకు గౌరవం ఉంటుంది. యూదుల మతంలో దేవాలయంలో కాలినటువంటి దహన బలుల బూడిదను ఎత్తి కిద్రోను వాగులో పడేసేవాడు. అలాగే ఆ బూడిదకు పెద్ద విలువ లేదు. కానీ కొన్ని బలుల్లో ఉపయోగించినటువంటి బూడిదను దేవాలయ సంబంధమైన పాత్రల మీద చల్లుట ద్వారా పరిశుద్ధపరిచేవారు. ఇంకా ఉన్నాయి యూదుల సంప్రదాయంలో బూడిదకు సంబంధించి కొన్ని జరిగే విషయాలు. తర్వాత మన దేశంలో ఉన్నటువంటి హైందవ మతంలో కూడా ఒక వ్యక్తిని చనిపోయినప్పుడు దహన సంస్క్రియలు జరిగించిన తరువాత ఆ వచ్చినటువంటి బూడిద ఆ వ్యక్తికి అవశేషంగాను, నమూనాగాను, గుర్తుగాను భావించి దాన్ని తీసుకుని వెళ్ళి నీళ్ళల్లో కలపటం జరుగుతుంది. అంటే అంతవరకు కూడా అది చాలా గౌరవనీయమైనదిగా భావించబడుతుంది. బూడిదకు గౌరవం ఎక్కడెక్కడుంది అనే విషయాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ హైందవ మత సాంప్రదాయంలోనే ఒక దేవుణ్ణి ఆరాధించే వాళ్ళు బూడిదను నొసటి మీద నామాలుగా ధరిస్తారు. కనుక అది ఆ మతంలో బూడిదకు అలాంటి గౌరవం ఉంటూ ఉన్నది. దీన్ని విమర్శించట్లా నేను, ఎక్కడెక్కడ ఎలా బూడిదని గురించి మాట్లాడతారని. అలాగే బౌద్ధ మతంలో కూడా బూడిదను దేనికి ఉపయోగించేవారంటే ఒక సూచనగా ఉపయోగించేవారు. తాత్కాలికము అని తెలియచేయటం కోసం బూడిదను ఉపయోగించేవాళ్ళు. ఇప్పుడు మనం బూడిద గురించి తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు. నెంబర్ 1, బూడిద దేనికి సాదృశ్యం అంటే మోర్టాలిటీ, మృతతుల్యము, చావుకు గుర్తు. మనము తప్పకుండా చస్తాం. నేను చావును అనుకునేవాడు ఎవడు లేడు, ప్రతివాడు అనుకుంటాడు. ఎదుట ఒక మనిషి చనిపోయినా వెళ్ళి చూస్తూ ఏమనుకుంటామంటే వీడు కాబట్టి చచ్చిపోయాడు, నేను చచ్చిపోనులే అనుకుంటేనే బ్రతుకుతాం మనం. కనుక మనం చావము అనుకుంటాం ఎవరికి వాళ్ళము. కానీ తెలుసుకోవాల్సింది ఏంటంటే నేను కూడా ఏదో ఒకరోజు చనిపోయే రోజు ఉంది అనేది ఖచ్చితంగా అంగీకరించినటువంటి మనస్సు కలిగి ఉండాలి. దానిని అంగీకరించలేం, కానీ అంగీకరించినటువంటి మనస్సు ఈ బూడిద ద్వారా మన యొక్క మృతతుల్యమైనటువంటి శరీర స్థితిని తెలియచేస్తున్నది. రెండవదిగా బూడిద హ్యూమిలిటీ, తగ్గింపును తెలియచేస్తుంది. బూడిద తగ్గింపుకు సాదృశ్యంగా కూడా తెలియచేస్తుంది. అబ్రహాము ప్రార్థన చేస్తూ సొదొమ గొమొర్రాల గురించి దేవుని దగ్గర 18వ అధ్యాయం ఆదికాండంలో దుమ్మును, ధూళిని, బూడిదనైన నేను ఇంకొకసారి మిమ్మల్ని అడగటానికి తెగిస్తున్నాను అని ప్రార్థన చేస్తాడు. ఏది అక్కడ 40 మంది ఉంటే నీతిమంతులు వాళ్ళని వదిలిపెట్టవా అని చేసిన ప్రార్థనలో లోతు కుటుంబం ఉన్నటువంటి సొదొమ గొమొర్రాల గురించి ప్రార్థన చేసినప్పుడు అబ్రహాము చేసిన ప్రార్థనలో బూడిదను అనే మాట మాట్లాడాడు. కనుక తగ్గించుకోవటం, దేవుని దగ్గర తనను తాను ఎంత అల్పమైన వ్యక్తిగానో, అంటే పనికిరాని వ్యక్తిగా, పనికిరానిదిగా ఎంచుకోవడం అనమాట. మూడవదిగా బూడిద దేవుని శిక్షకు గుర్తుగా ఉంటున్నది. దేవుని శిక్షకు గుర్తుగా ఉంటుంది. ఇప్పటికి కూడా బహుశా నేను అనుకోవడం ఫాస్ఫరస్ అనుకుంటా, ఇవన్నీ కలిసినటువంటి బూడిద ఈ సొదొమ గొమొర్రా కాలిపోయినప్పుడు మిగిలిపోయినటువంటి బూడిద మొదలైనవి అక్కడ తెలుస్తూ దొరుకుతూ ఉంటాయని. కనుక దేవుడు సొదొమ గొమొర్రాలను కాల్చినటువంటి ఆ మాట నిజమేనని పండితులు, శాస్త్రవేత్తలు కూడా తెలియచేస్తూ ఉంటారు. ఆ బూడిద శిక్షకు సాదృశ్యంగా, దేవుని యొక్క శిక్షకు సాదృశ్యంగా మనకు కనబడుతుంది. నాలుగోది బూడిద తీర్పుకు సాదృశ్యం. పనిష్మెంట్ వేరు, జడ్జిమెంట్ వేరు కదా. జడ్జిమెంట్లో నుంచి పనిష్మెంట్ వస్తుంది, జడ్జిమెంట్కి కూడా గుర్తు. అంటే బూడిద జడ్జిమెంట్కి కూడా గుర్తు. మనకి ఈ శ్రమల కాలాన్ని ప్రారంభించే ముందు ఈ కొన్ని పాశ్చాత్య దేశాల్లో స్వీట్లు, పాన్ కేకులు, ప్రత్యేకమైన కేకులు పంచుకుంటూ ఉంటారు. అవి ఎందుకు పంచుతారో తెలుసండి? వాటి యొక్క ఉద్దేశం ఏంటంటే జస్టిస్, న్యాయము, నీతి సమాజంలో ఎలా ఉంది, ఎలా ఉండాలి అనే విషయాలను పంచుకోవటానికి గుర్తుగా దాన్ని ఏర్పాటు చేసుకునేవాళ్ళట. అయితే రాను రాను వెకిలి చేష్టలు పెరిగిపోయినాయి, కానీ అసలు ఏర్పాటు చేసుకున్న విధానం అది. కాబట్టి ఇది జస్టిస్, న్యాయము, తీర్పుకు సాదృశ్యంగా తెలియచేయబడుతుంది. ఎలా బూడిద తీర్పు తీర్చగలుగుతుంది అని మనం చూస్తే, ఇస్రాయేలీల్లో ఒక కట్టుబాటు ఉంది. అదేంటంటే ఎవరైనా ఒక స్త్రీ భర్తకు తెలియకుండా అన్య పురుషునితో సాంగత్యము చేస్తే, అది భర్తకు తెలియకోకుండా రహస్యంగా దాచిపెట్టి ఉంచితే, తెలియకపోతే, భర్తకు ఒకవేళ సందేహం వస్తే ఆమెను యాజకుని దగ్గరకు తీసుకుని వెళ్తే, యాజకుడు ఆ వాళ్ళు కాళ్ళ కింద, ఆ ఆలయం దగ్గర కాళ్ళ కింద, వాళ్ళ కాళ్ళ కింద పడినటువంటి బూడిదను తీసి ఏం చేస్తాడంటే, మిగిలిన బూడిద శుభ్రం చేయంగా మిగిలిన బూడిదను తీసి ఒక పాత్రలో కలిపి ఆ నీళ్లు ఆమెకు తాగిస్తాడు. ఆ నీళ్లు తాగినటువంటి ఆ స్త్రీ ఒకవేళ భర్తతో కాకుండా ఇతరులతో కూడా అక్రమ సాంగత్యము కలిగి ఉంటే ఆమె కడుపు ఉబ్బరించి ఆమె నడుము పడిపోతుంది అని తెలియచేయబడుతుంది. లేకుంటే ఆమె మంచి ఆరోగ్యంతో ఉంటుంది అని తెలియజేయబడుతుంది. అంటే ఒక బూడిద ఒక వ్యక్తి యొక్క చేష్టను, ఎస్ are no, ఆమె క్యారెక్టర్ను సత్యమా కాదా అనేది తేలుస్తుంది. జడ్జిమెంట్, జస్టిస్, న్యాయాన్ని తీరుస్తుంది. కనుక బూడిద న్యాయానికి కూడా సాదృశ్యంగా ఉంటూ ఉంది. అలాగే ఐదవదిగా బూడిద, మీకు ఈ విషయం సంఖ్యాకాండం 5వ అధ్యాయంలో ఉంటుందండి. ఇక ఐదవదిగా బూడిద బలహీనతకు కూడా సాదృశ్యమే. బలహీనతకు సాదృశ్యం బూడిద. ఎలా బలహీనం చూడండి. ఒక మంచి కర్ర, పెద్ద కర్ర తీసుకోండి, దాంతో దేన్నైనా కొట్టగలుగుతాం. మన చేతిలో ఆ కర్ర ఉన్నంత వరకు చాలా ధైర్యంగా ఉంటాం. అదే కర్రను నిప్పుల్లో కాల్చివేసి బూడిద చేసాం అనుకోండి, ఆ బూడిద కూడా కర్ర బూడిద కాబట్టి ఆ బూడిదని తీసుకుని ధైర్యంగా మనం కర్ర ఉన్నప్పుడు ఎంత ధైర్యంగా ఉన్నాం అన్న వెళ్ళగలుగుతామా? ఆ బూడిదను కర్ర ఉపయోగించినట్టు ఉపయోగించగలమా? లేదు. అంటే కర్రగా ఉన్నప్పుడున్న బలము, దృఢత్వము, ఉపయోగము బూడిదగా మారిన తర్వాత లేదు, బలం లేదు ఆ కర్రకిక. బలంగా అది మన చేతిలో ఉపయోగపడలేదు. బూడిద బలహీనతను తెలియచేస్తుంది. కాబట్టి మనం కూడా బలహీనం. మన బలహీనతలు ఆయనకి తెలుసు. ఆయనే స్వయంగా చెప్పాడు, ఆత్మసిద్ధమే కానీ శరీరం బలహీనత అని. కాబట్టి ఈ శరీరం మంది బలహీనం, మనం బలహీనమని గుర్తుపెట్టుకోవాలని నేను కోరుతున్నాను. అయితే ఈ బలహీనతలో ప్రభు తన కృపను మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. దాన్నే పౌలు భక్తుడు అంటాడు, నా కృప నీకు చాలని నాతో చెప్పాడు అని. బలహీనతలో ఆయన కృప మనకు మరింత అనుగ్రహించబడుతుంది. ఆరవదిగా బూడిద ఒక నీచమైన దౌర్భాగ్య స్థితిని తెలియచేస్తూ ఉంది. నీచమైన దౌర్భాగ్య స్థితిని చూడండి. యోబు జీవితంలో అన్ని కోల్పోయిన తర్వాత ఒక దౌర్భాగ్య స్థితి, అంటే ఎవడు అనుభవించకూడని, ఎవడికి రాకూడనటువంటి ఒక భయంకరమైన పరిస్థితికి అతడు గురయ్యాడు. అలాంటి పరిస్థితుల్లో యోబు వెళ్ళి ఎక్కడ కూర్చున్నాడంటే బూడిదలో కూర్చున్నాడు, బూడిదలో కూర్చున్నాడండి. కనుక అది ఒక నీచమైన స్థితి, ఒక అంటే లెక్కలో లేనటువంటి, ఎన్నిక లేనటువంటి స్థితి. బూడిదను మనం లెక్కలో ఉంచి జాగ్రత్త భద్రం చేస్తామా? ఇసిరి బయట పారేస్తాం కదా. అదంటే మనకు లెక్క ఉండదు బూడిదంటే. ఇప్పుడు ఫ్లై యాష్ వీటికి బాగా రేట్లు పెరిగి గొడవలు కూడా అవుతూ ఉంటాయిలేండి. సరే, సాధారణంగా బూడిదకునేటువంటి లక్షణం అది. కనుక ఒక దౌర్భాగ్య స్థితికి గుర్తుగా ఉంటున్నది. ఏడవదిగా బూడిద వ్యర్థము, వేస్ట్, పనికిరానిది, పనికి మాలినది, ఎందుకు పనికిరానిది అనేటువంటి స్థితికి గుర్తుగా ఉంటుంది. యెరూషలేములో దేవాలయములో బలులర్పించిన తర్వాత వచ్చే బూడిదను ఆ ముళ్ళతోనూ తర్వాత ప్రత్యేకమైనటువంటి ఒక తెడ్డుల్లాంటి వాటితోనూ పాత్రలతోనూ తీసి దాన్ని తీసుకుని వెళ్ళి పక్కన ఉన్న కిద్రోను వాగులో పారబోస్తారు. బయట పారవేయబడింది అంటే పనికిరానిది, ఉపయోగపడనిది, మానవులకు దానివల్ల ప్రయోజనం లేదు అని తెలియచేయబడుతుంది. గుర్తుపెట్టుకో సహోదరి సహోదరుడా, మన శరీరము మనం కూడా వ్యర్థమైనవే.
ఇవి కూడా వ్యర్థమైనవే. ఈ శరీరాన్ని అనుసరిస్తే, శరీర సంబంధమైన మనస్సును మనం కలిగి ఉంటే అదే మరణం. మనం నిజంగా భయంకరమైనటువంటి నిత్య నరకాగ్నిలో ఎప్పుడు బూడిద బూడిద అయిపోయినా ఒకవేళ ఆ బూడిద కూడా తగలబడుతూ తగలబడుతూ అగ్ని ఆరదు పురుగు చావదు అన్నట్టు సమస్యను అనుభవించాల్సి వస్తుంది, కష్టాన్ని. కాబట్టి బూడిద అని ఇప్పుడే మనం తెలుసుకుంటే తగ్గింపు అనేటువంటిది మనలో కలుగుతుంది. అందుకోసం బహుశా బూడిదను కూడా ఉపయోగించడం మొదలుపెట్టారేమో సంఘంలో. ఎనిమిదవదిగా బూడిద విలువ లేనిది, విలువ లేని స్థితికి గుర్తు. ఇందాక చెప్పాను కదా, ఫ్లై యాష్ ఈ రోజుల్లో బొగ్గు నుంచి వచ్చేటువంటి యాష్ చాలా ఖరీదుంది. ఎందుకంటే ఈ ఇల్లు కట్టడానికి తయారు చేస్తున్న సిమెంట్ ఇటుకల్లో దాన్ని ఎక్కువ ఉపయోగిస్తారు. అది ఎక్కువగా ఉపయోగిస్తే, అంటే కరెక్ట్ పద్ధతిలో ఉపయోగిస్తే సరిపోయినంత ఆ రాయి ఉన్నా కొందని గట్టిపడుద్ది. అంటే రోజులు జరిగే కొందని గట్టిపడుతుంది అనమాట, టైం గడిచే కొందని గట్టిపడుతుంది. అందుకోసం దాన్ని ఉపయోగిస్తారు. అందువలన దానికి కొంత ఈ మధ్యకాలంలో విలువ పెరిగింది. ఏదేమైనా బూడిదకు విలువ లేదు, గుర్తుపెట్టుకోండి. 1000 రూపాయల నోటు లేదా 2000 రూపాయల నోటు, 1,00,000 రూపాయల నోటు ఉందనుకోండి. 1,00,000 రూపాయల నోటు పేపర్ని మనము అంతకుముందు ఇలా చూస్తూ ఉంటే ఎవరికైనా ఇస్తే చాలా గౌరవంగా కళ్ళకు అద్దుకుని కూడా తీసుకుంటారు కొంతమంది కదా. కానీ అదే పేపర్ని తగలబెట్టి ఆ బూడిదని ఇస్తే ఎవడు తీసుకోవటానికి ముందుకు రానే రాడు. అదే పేపర్, ఆ 1000 రూపాయల నోటే లేదా 500 రూపాయల నోటే, 1,00,000 రూపాయల నోటే, కానీ ఇది ఇప్పుడు బూడిదగా ఉంది, తీసుకుంటారా? తీసుకోరు. నయా పైసా కూడా అది కొనేవాడు ఎవడు ఉండనే ఉండడు. అంతకుముందు అది 1000 రూపాయల విలువ అయితే బూడిదైన తర్వాత దానికి విలువ లేదు. బూడిద విలువ లేని స్థితికి గుర్తు, విలువ లేని స్థితికి గుర్తు. కానీ విలువ లేని వారి కోసం ఎవరూ చెల్లించలేని వెలను ప్రభువు చెల్లించాడు. కనుకే మీరు విలువ పెట్టి కొనబడిన వారు. మీకు విలువను పెట్టి కొన్నాడు ఆయన. మనకు విలువ లేదు అంటే నెత్తి మీద రూపాయి పెట్టినా కానీ పావలా కొనేవాడు ఎవడు ఉండడు అనమాట. అయినా ఆయన విలువ కట్టాడు, చాలా విలువ కట్టి చాలా గొప్ప స్థాయిని మనకిచ్చి ఆయన కొనుక్కున్నాడు. ఇదే పరలోక రాజ్యానికి సంబంధించినటువంటి ఉపమానాల్లో కూడా ఒక వ్యక్తి భూమిలో దాచబడిన ధనాన్ని చూచి తనకు కలిగిందంత అమ్మి ఆ పొలాన్ని కొనుక్కున్నాడని. ఎస్, పాపులమైన మనలను ప్రభువు కొనుక్కున్నాడు, తన రక్తమిచ్చి కొనుక్కున్నాడు. That is our value. ఆయన కొనక ముందు మనం జీరో, జీరో కంటే కూడా ఇంకా లో మైనస్ అని చెప్పుకోవాలి. కానీ ప్రభు రక్తంతో కొనబడిన తర్వాత మన విలువ లోకంలో ఎవరు ఆ విలువను కట్టలేరు. అంత విలువైన ఈ లోకంలో ఏవి కూడా లేవు. తొమ్మిదవదిగా బూడిద పశ్చాత్తాపమునకు గుర్తుగా ఉందండి. పశ్చాత్తాపమునకు గుర్తుగా ఉంది. యోనా నినేవే పట్టణంకి వెళ్ళి ఆ నినేవే పట్టణంలో సువార్తను ప్రకటించినప్పుడు ఆ నినేవే పట్టణస్తులు రాజు మొదలుకొని పేద వరకు పశువులతో సహా వారు ఉపవాసం ఉండి గోనెపట్టలు ధరించి బూడిద చల్లుకొని కూర్చున్నారంట. ఆ తగ్గింపును, పశ్చాత్తాపాన్ని వాళ్ళు తెలియచేశారు. యోనా గ్రంథం 3వ అధ్యాయంలో ఈ సంగతి వ్రాయబడి ఉంటుంది. అంటే వారి పశ్చాత్తాపాన్ని, వారి మారు మనసును వారు తెలియజేశారన్నమాట. ఎస్తేరు గ్రంథంలో కూడా మొర్దెకై, ఎస్తేరు మొదలైన వాళ్ళు యూదుల మీదకి హామాన్ అనేవాడు రాజు ద్వారా ఒక వ్యతిరేకమైనటువంటి ఆజ్ఞను పంపించినప్పుడు ఆ సమయంలో వారు కూడా ఉపవాసం ఉండి బూడిద చల్లుకొని గోనెపట్లు కట్టుకొని ప్రార్థన చేశారు. తర్వాత 10వదిగా బూడిద చల్లుట అనేది, బూడిద చల్లుకోవటం ద్వారా పవిత్రపరచడం అనే విషయం జరుగుతుంది. హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం 13-14 వచనాల్లో, ఏలయనగా మేకల యొక్కయు ఎడ్ల యొక్కయు రక్తమును మైలపడిన వారి మీద ఆవు దూడ బూడిద చల్లుటయు, మైలపడిన వారి మీద ఆవు దూడ బూడిద చల్లుటయు శరీర శుద్ధి కలుగునట్లు వారిని పరిశుద్ధపరిచిన యెడలా. కనుక ఈ బూడిదను చల్లటం అనేది మతపరంగా ఏమై ఉందండి? శుద్ధి కార్యక్రమం. కనుక ఈ భస్మ బుధవారం రోజున బూడిదను నొష్ట మీద పెట్టి, జాగ్రత్త, నువ్వు మట్టివి అయినా ప్రభువు శిలువలో నీకోసం రక్తం చిందించి గొప్ప విలువ నీకు పెంచాడు, నీ వాల్యూ బాగా పెరిగిపోయింది, అంత విలువైన వ్యక్తివి నువ్వు, జాగ్రత్తగా ఉండు, నువ్వు అసలు మట్టివి, మన్నైపోవాల్సినడివి, నువ్వు మన్నే బూడిదవి అని తెలియచేస్తూ దైవజనులు ఆ రీతిగా భస్మ బుధవారం రోజున భస్మమును ఉపయోగించడం మొదలుపెట్టారు. ఇది భస్మ బుధవారంలో భస్మమును ఉపయోగించుటకు ఉన్నటువంటి తాత్పర్యము ప్రియ స్నేహితులారా. కాబట్టి భస్మము ద్వారా మనకి ఇలాంటి విషయాలు తెలుస్తూ ఉన్నాయి. మనం కూడా దేవుడు విలువ పెట్టి ఆ విలువ లేని బూడిద వంటి వారికి గొప్ప విలువనిచ్చాడు. కాబట్టి ఈ శ్రమల కాలంలో బూడిద రాసుకుంటావా రాసుకోవా అనేది ప్రధానం కాదు. శ్రమల కాలమును అనుసరిస్తావా అనుసరించవా అనే దానికి మాత్రం అనుసరించడమే మంచిదని నేను మిమ్మల్ని కోరుతున్నాను. దైవజనుల సలహాలు జాగ్రత్తగా పాటించుకోండి. ఆత్మకు శ్రేయస్సు, ఆత్మకు అభివృద్ధి కలిగేటువంటి భక్తి విషయాలను జాగ్రత్తగా అనుసరించండి. ఈ ఈ ఈ మండల కాలంలో దయచేసి కొన్ని వడంబడికలు చేసుకోండి. ఆ వడంబడికలు ఏంటంటే, ఇక నుంచి నేను బూతులు తిట్టను అని వడంబడిక చేసుకోండి. ఇక నుంచి నేను మోహపు చూపులు చూడను అని వడంబడిక చేసుకోండి. ఇక నుంచి నేను దొంగతనం చేయను అని వడంబడిక చేసుకోండి. ఇలాంటి ఉపవాసాలు ఉండటం మొదలుపెట్టండి. దేవుడు కోరుకునే గొప్ప ఉపవాసం కనుక ఈ మండల కాలంలోనైనా 40 రోజులు ఖచ్చితంగా వాటిని చేస్తే తర్వాత కాలంలో వాటిని ఈజీగా చేయగలుగుతారు. కాబట్టి 40 రోజుల కాలము ఒక ట్రైనింగ్ పీరియడ్ లాగా ఇలాంటి చెడును వదిలిపెట్టడానికి నిర్ణయించుకొని మనం కొనసాగుదాం. సర్వశక్తిమంతుడు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. సమస్త జ్ఞానములకు మించిన దేవుని సమాధానం యేసు క్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును గాక. ఆమేన్. ఒక మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడానికి స్తోత్రం నాయన. ఇదిగో మేము లెంటు కాలమును గురించి, లెంటు కాలంలో సంఘ క్రమమును గురించి, ప్రభువా ఉపవాసమును గురించి, భస్మ బుధవారమును గురించి, భస్మ బుధవారమును ఉపయోగించే బూడిదను గురించి కొన్ని విషయాలు మేము చూచాము. ప్రభువా, ఈ విషయాలు మా మనసులలో భద్రం చేసుకొని మీ వాక్యానికి తగినట్లుగా మమ్ములను సరిచేసుకొని తగ్గించుకొని మీ పరిశుద్ధ నామమునకు మహిమకరంగా జీవించినట్లు కృపా సహాయమును అనుగ్రహించి బలపరచమని ఈ తపో కాలంలో మా ప్రభువా, నిజముగా పూర్వకాలంలో తపస్సు చేసే వ్యక్తులు ఎంతో శ్రద్ధగా కఠోరంగా దాన్ని అనుసరించేవాళ్ళని, అలాగే విశ్వాస తపస్సును క్రైస్తవ క్రీస్తును అనుసరించేటువంటి తపస్సు కార్యక్రమాన్ని మేము కూడా చక్కగా జరిగిస్తూ ఆయన ఈ 40 రోజులలో మాలో ఉన్న చెడు చెట్లు ఏ రీతిగా ఆకులు రాలుస్తున్నాయో అలాగే విడిచిపెట్టి నూతనమైన చిగుర్లు మొక్కలు పొందినట్లుగా మేము కూడా నూతనమైనటువంటి క్రియలు, క్రియాత్మక జీవితమును, విశ్వాస జీవితమును, పునరుద్ధాన జీవితమును కొనసాగించడానికి కృప బలమును దయచేయమని యేసు క్రీస్తు వారి శక్తి కలిగిన నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం మాకు వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధము చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారము మా అపరాధములను క్షమించుము. మమ్మను శోధనలోనికి తేక దుష్టు నుండి తప్పించుము. రాజ్యము, శక్తియు, మహిమ నిరంతరం నీవై ఉన్నవి తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము సదా మీకు కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికి వందనాలు. సెలవు. God bless you.